Rarandoi Ammamma Intiki. ఈరోజు మా మనవరాలికి జాయింట్లు రిచ్ గ్రేవీ కూర కావాలంట. గ్రేవీ కూర, గ్రేవీ కర్రీ చేయమ్మమ్మ అనంది. అందుకని అచ్చం జాయింట్లే స్కిన్లెస్ తెచ్చి 2 సార్లు 3 సార్లు కడిగాను, శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు దీనిలో కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడా ఉప్పు, కారము, ఆయిల్, వేరుశనగ నూనె, ఆయిల్, కొంచెం గట్టి పెరుగు. ఇప్పుడు దీనిలోకి సరిపడా కారము, ఉప్పు, కొంచెం ఇది రోట్లో దంచింది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేద్దాం. వేసి కొంచెం ఆయిల్, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోద్ది. ఇప్పుడు గట్టి పెరుగు 1 టేబుల్ స్పూను. చూడండి ఎంత గట్టిగా ఉందో చూడండి. అది వేసి ఇప్పుడు మొత్తం దీన్ని చేతితోటి బాగా కలుపుదాం. అలా వేసి మొత్తం చక్కగా కలిసేదాకా కలుపుదాం. మర్చిపోయాను, నేను ఇవి తినను, ఇవి సూపర్ ఉంటాయి పచ్చి కొబ్బరి ముక్కలు. ఇది వేయాలని ఏం రూల్ లేదు, మళ్ళీ తర్వాత కూరలో కనపడుతుంటే అయ్యేంటమ్మమ్మ మాకు చెప్పలేదే ఏంటో వేసేవే కొబ్బరి ముక్కల్లాగా ఉండే అంటారు కదా, అందుకని చూపిస్తాను. ఇవి కూడా దీంట్లో వేస్తే ఎంత టేస్ట్గా ఉంటాయి అంటే మీరు కూడా ఒకసారి ఇంట్లో ఉంటే ట్రై చేయండి. అవి ఖచ్చితంగా వెయ్యాలని అయితే ఏం లేదు. ఇలా బాగా 2 నిమిషాల పాటు కలపాలి. ఇలా చక్కగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 2 గంటల సేపు ఉంచుదాం. 2 గంటలు ఉంచుకుంటే సూపర్ ఉంటుంది, 1 గంట అయినా ఉంచుకోవచ్చు. మర్చిపోయాను, దీనిలో సన్నగా కొత్తిమీరను పుదీనా కూడా తరిగి కలపాలి, కలుపుదాం. ఇప్పుడు మన చికెన్ జాయింట్ల కోసం అని చెప్పి చేసాం కదా కూరకి, ఏం చేయాలి, కొంచెం గ్రేవీ కోసం ఒక 5 జీడిపప్పులు వేసాను, 5-6 వేసాను. ఒక స్పూను గసాలు, దీనిలో లేదు ఒక టమాటా వేసి మెత్తగా పేస్ట్ చేసుకొద్దాం. ఇప్పుడు కూర తయారు చేద్దాం. ఇవి కొంచెం ఆరినాక పేస్ట్ చేద్దాం. ఇప్పుడు కూరకి అన్నీ రెడీ చేసి పెట్టాం కదా, కూర తయారు చేద్దాం. ఇప్పుడు మనం చికెన్ జాయింట్ కూర కోసం పాత్ర పెట్టాము, దానిలోకి ఆయిల్ వేద్దాం.
సరిపోతుంది. దీన్ని బాగా హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ కాగింది. దీనిలో బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, 2 యాలక్కాయలు, ఇవి లవంగాలు, ఒక్క చిటికెడు షాజీరా. వేగినాయి కదా. ఇప్పుడు దీనిలోకి కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరకాయలు ఇవన్నీ వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించడం. ఇప్పుడు ఉల్లిపాయలు అలా వేగినాయి కదా, ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది నేను రోట్లో దంచుకొచ్చా. దీన్ని కూడా బాగా వేగనిద్దాం. చూడండి, ఇప్పుడు చక్కగా వేగిపోయింది కదా అల్లం వెల్లుల్లి పేస్టు. దానిలోకి ఇదిగో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఇది. నేను కొత్తిమీర పుదీనా కూడా సన్నగా తరిగేయాలన్నా కదా, అది కూడా వేసి పెట్టా. 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాను అన్నమాట. ఇంక ఇప్పుడు దీన్ని చక్కగా ఆ మసాలా అంతా కలిసిందాకా కలుపుదాం. చూడండి, అలా కలిపేసి మూత పెట్టి మీడియం సెగ మీద చికెన్లో నీళ్ళన్నీ ఎగిరిందాకా వండుదాం. చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంక ఇప్పుడు దీనిలో మనం జీడిపప్పు గసాలు పేస్ట్ చేసుకొచ్చాం కదా, టమాటా వేసి అదేసి మళ్ళీ దీంట్లో కలుపుదాం. ఇదిగో పేస్ట్ కలుపుదాం. కలిపి మళ్ళీ లేదు ఆయిల్ పైకి వచ్చిందాకా ఈ పేస్టు ఈ జాయింట్లకు బట్టి చక్కగా మళ్ళీ ఆయిల్ అంతా పైకి వచ్చిందాకా వేయించుదాం. ఆ తర్వాత గ్రేవీకి ఏం చేయాలో చూద్దాం. చూడండి, చక్కగా కలిపేసాను. ఇంకా దీని మీద మూత పెడదాం. ఇప్పుడు మనం వేసిన జీడిపప్పు గసాలు చూడండి, జీడిపప్పు గసాలు అదేంటి టమాటా వేసాం కదా, అది కూడా వేగి ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు గ్రేవీ కోసం దీంట్లో నీళ్లు పోద్దాం. ఇది మసాలా అంతా వేసినాక, అది మనం కాజు పేస్ట్ అది వేసినాక ఇట్ట ఆయిల్ పైకి వచ్చిందాక ఉడికించుకోవాలి తప్పనిసరిగా. ఈ జార్లో కాసి నీళ్లు పోసి కలిపాను. ఇంకా మీకు గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకుందాం. ఇంకా కొంచెం నీళ్లు పోసి చికెన్ బాగా మెత్తగా ఉడికిందాక ఉడికిద్దాం. ఎక్కువ పెద్ద సెగ పెట్టి ఉడికిద్దాం. చూడండి, మన కూర అంతా చక్కగా ఉడికి ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇప్పుడు దీనిలోకి 1 స్పూను గరం మసాలా, కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలిపి ఒక్క నిమిషం ఉంచి దింపేద్దాం. ఇంకా చూడండి, చిక్కటి గ్రేవీతోటి మన జాయింట్ కర్రీ రెడీ అయ్యింది. చికెన్ జాయింట్ కర్రీ రెడీ. కొంచెము బాగా కలిసేటట్టు కలిపేసి మూత పెడదాం. ఇలా తిప్పితే అంతా కలిసిద్దిలే. అలాగా మళ్ళీ మూత పెడితే ఆయిల్ పైకి వచ్చిద్ది. ఇంకా పొయ్యి ఆర్పటం. చూడండి ఎంత చిక్కటి గ్రేవీ వచ్చింది. చూడండి, మన చికెన్ జాయింట్ రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు పొయ్యి కట్టేద్దాం. ఒక్క నిమిషం ఉంచితే ఆయిల్ అంతా మళ్ళీ పైకి వచ్చిద్ది. చూడండి, వీధి వీధి అంతా గుమగుమలాడిపోయే చికెన్ జాయింట్ కర్రీ అద్దరిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. అసలు మెత్తగా ఉడికిపోయింది, చాలా బాగుంది.